తెలుగు చలనచిత్ర రంగంలో మూకీ చిత్రాల తర్వాత టాకీ చిత్రాల ప్రారంభ దశ నుండి అగ్రవర్ణాల ఆధిపత్యంలో నడుస్తున్న తెలుగు చలనచిత్ర రంగంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తాతా మనవడు చిత్రం ద్వారా నూతన ఒరవడిని సృష్టించి ఎన్నెన్నో ఆణిముత్యాల్లాంటి చిత్రాలని తెలుగు సినిమా తల్లి హారంలో మణిపూసలుగా మలచిన దర్శకరత్న మన కాపు కులతిలకం డాక్టర్ దాసరి నారాయణరావు. ఏనుగు బతికినా చనిపోయినా దాని విలువ మారదు. డాక్టర్ దాసరి నారాయణరావు బ్రతికున్నంత కాలం సినీ కళామ తల్లికి సేవలందిస్తూ కొన్ని లక్షల మందికి స్ఫూర్తిదాయకుడిగా నిలిచినా చనిపోయిన తర్వాత కూడా ఆశావాదులకు అవకాశవాదులకు ఆయనొక ఆయుధంగా మారాడు. ఉదయం పత్రిక నడిపినా రాజకీయాల్ని శాసించిన ప్రతి చోట తనదైన ముద్రని పటిష్టంగా నిలిపిన కాపు మేరు నగధీరుడు డాక్టర్ దాసరి నారాయణరావు గారి ఆరవ వర్ధంతి సందర్భంగా Kapunadu వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఘన నివాళి అర్పిస్తోంది.